ప్రస్తుతం నేనైతే srikurmam ఆలయ ప్రాంగణంలో ఉన్నాను. ఏదైతే ఇక్కడ తాబేళ్లను సంరక్షించడం కోసం స్పెషల్‌గా ఒక పార్కులా అంటే ఒక గ్రిల్స్ కట్టి దీనిలోంచి తాబేళ్లని వచ్చినటువంటి భక్తులు కూడా దర్శించుకుంటారు. అయితే ఇక్కడ ఉండేటటువంటి 15 తాబేళ్లు చనిపోవడం మీద ప్రస్తుతం చాలా రూమర్స్ అయితే వినిపిస్తున్నాయి. కొంతమంది అయితే ఆ తాబేళ్ళు ప్రిన్సెస్‌కి సంబంధించినవి కాదు, బయటవి అంటున్నారు. అసలు ప్రస్తుతం ఈ తాబేళ్లను సంరక్షిస్తున్నటువంటి ఆమె మనతో పాటు ఉన్నారు. అసలు ఇవి ఎక్కడివి, ఏంటి, ఆమెకి తెలిసిన సమాచారం ఏంటో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఎన్నేళ్ళుగా ఇక్కడ పనిచేస్తున్నారు?
అమ్మ, నా పేరు దానమ్మ.
హ్మ్.
తర్వాత మా చెల్లి మొదట చేయడం మా చెల్లి చేసిందమ్మ.
హ్మ్.
చేసి సాములోన నష్టబాలేదు, ఇంక ప్యాన్ ఉంది, చాలా ఇబ్బంది అయ్యింది. నా ఆఫీసులు కూడా పాల తిప్పాము. తిప్పితే బీపీ, షుగరు. మరి నేనా చెల్లి పని మానేసిన కానీ చేస్తున్నమ్మా ఇప్పుడు.
మీరు ఎన్నాళ్ళుగా చేస్తున్నారు? చేస్తున్నారు. ఇక్కడ 15 తాబేళ్లు చనిపోయి అంటున్నారు, నిజమేనా?
అమ్మ అంటే తాళం వేసుకొని వెళ్ళిపోతాను.
హ్మ్.
ఉదయము 9:10కి దాటిపోవచ్చు వస్తాను.
హ్మ్. హ్మ్.
వచ్చి అమ్మగారు సేవలను పడతాను.
హ్మ్.
పడి రూట్స్ చేసి అంతా చేసిన తర్వాత ఆకుకూర వచ్చిందంటే వెళ్తాను. ఆ ఆకు పట్టుకొని వస్తాను.
హ్మ్. హ్మ్.
వచ్చేటప్పుడు ఆ ఆకు ఇక్కడ పేపర్లు వేస్తాను కదా, ఆ పేపర్లు 5 దగ్గర మీద కొడతాను.
హ్మ్.
అలాగే అవి కాయగూరలు కూడా 5 దగ్గర మీద కొడతాను.
హ్మ్. ఎన్ని తాబేళ్లు ఉన్నాయమ్మా ఇక్కడ ఇప్పుడు?
ఇప్పుడు నేను అంటే లెక్క పెట్టలేదు తల్లి.
200 పైగా అన్నారు.
ఇప్పుడు ఉంటుంది, ఉంటాయి.
ఉంటాయా? హ్మ్.
ఉంటాయి కానీ తర్వాత ఈ మన భక్తులు వచ్చి నేను చెల్లి అక్క తలలో తాబేళ్ళలో తలెట్టాను, నువ్వు పైన పని మానేసి రావాలి, జాయిన్ అవ్వాలంటే సరే స్వాములను పనికి వస్తాననేసి చెప్పానమ్మా.
హ్మ్. అలాగే ఇప్పుడు 15 తాబేళ్లు చనిపోయాయి కదా! ఆ తాబేళ్లు ఇందులోనివేనా?
చెప్తానమ్మా.
హ్మ్.
అంటే బయట లేకపోతే అవి అందిసుకొని వదిలేస్తున్నారు.
హ్మ్.
ఎక్కడ మన గుడి పక్కకి ఇగో ఇక్కడ ఉందా, ఇక్కడ మొక్కల్లోట ఒగ్గేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
వాటికి మేత ఏటి లేదు.
ఎవరు వదిలేస్తున్నారు?
మన బత్తులు మన బత్తులు తెస్తారమ్మా, మన బత్తులు తెస్తారు.
భక్తులు తీసుకొస్తారా తాబేళ్ళని? ఆహాహా! హ్మ్.
అవి బయట ఒగ్గేస్తారు అందుకొని.
హ్మ్.
కావాలంటే ఇక్కడ సెక్యూరిటీ గార్డులు గట్రా ఉండరు, ఇప్పుడు లేరు, తీసారు వాళ్ళు కూడా తీసారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే వదిలేస్తారు. వదిలేసింది ఇక్కడ తాబేళ్ళు ఉన్నాయమ్మనంటే ఒక్క తాబేలు తెచ్చాను.
హ్మ్.
మొక్కలు ఉన్నాయమ్మ తీసుకొచ్చి పెట్టంటే ఈవి గారు పెట్టాను.
హ్మ్.
పెట్టిన తర్వాత అవి సైడ్లంట ఉన్నాయమ్మ, మేము మేము ఇది ఉపాధి పని చేస్తున్నాము అని బతులు మన కూలి వాళ్ళు చెప్తే తెచ్చి అందులో జాయిన్ చేసుకుంటే అది లేదు. కాకపోతే మరి నాకు తెలియదు, అక్కడెక్కడ వదిలేస్తారు మొక్కలు అంటే కట్ట. అయితే అవి వచ్చాము, వాటికి మేత ఉండదు, ఏటు ఉండదు తల్లి. కానీ నేను నాకు తెలిసినట్టుగా అబద్ధం దేవుడి సాక్షి తల్లి, 10 తాబేళ్ళు 10 తాబేళ్ళు చనిపోయినాయి.
10 తాబేలు చనిపోయాయి.
10 తాబేళ్ళు దానికి ఫస్ట్ 2, ఆ తర్వాత తక్కినవి మరి మొత్తం 10 ఉంటాయి. చనిపోవడం ఖాయం. అది సార్ ఇలాగ 10 తాబేలు చనిపోయినాయి అంటే, అమ్మ నేను రాసుకోవాలి కదా, అలా చనిపోయినప్పుడు చెప్పు అన్నారు సారు. అలాగ 10 తాబేలు సార్ అని లెక్క పెట్టి చెప్పాను.
ఒకేసారి 10 తాబేళ్ళు చనిపోయినాయమ్మా?
అలాగ సవ్వమ్మ 3 రోజులకి 2 రోజులకి ఇగో
ఇప్పుడు 15 తాబేళ్ళని అక్కడ దహన సంస్కారాలు చేశారు, తుప్పల్లో పడేసి కాల్చేశారు అని చెప్తున్నారు, అది నిజమేనా?
అది ఎవరు గెట్టారో నాకు తెలీదమ్మా. తప్పంటే 10 వేసానమ్మా, 10 వేసాను.
అయితే చనిపోయి ఉండడం నిజమేనా అక్కడ?
ఆ వద్దు స్వాములను అబద్ధం ఆడుకోనికి.
ఆ 10 ఇందులో నుంచి తీసిన తాబేళ్ళేనా?
ఇందులో నుంచే 10.
కానీ ఇక్కడ ఉన్న అధికారులు మాత్రం అవి బయట ఉన్న తాబేళ్ళు ఇక్కడ గుడికి సంబంధం లేదు అని చెప్తున్నారు.
లేదమ్మా, పదేనమ్మా, పదేని.
ఇక్కడవే.
నా అందమ్మ తోడు అంతే మరి.
ఇక్కడవే మీరు సంరక్షిస్తున్నవే.
10.
మరి సాధారణంగా ఇక్కడ తాబేళ్ళకి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది కదా, అవి చనిపోతే వాటిని పోస్ట్ మార్టంకి పంపిస్తాము అంటే ఏమైనా వైరస్ వస్తే మిగతా తాబేళ్ళకు కూడా సోకే అవకాశం ఉందని, అలా ఏమైనా ఉందా?
అంటే ఒక తాబేలు చనిపోయింది అనుకో, చూడమనుకో, చనిపోయింది అనుకో, అది ఇప్పుడు నాలుగు పక్కలు అలాగ ఎత్తి పెట్టుకుంటాను, అలాగ ఎత్తి పెట్టుకుంటాను. ఎత్తి పెట్టుకున్నప్పుడు బుర్ర తలలోన పెట్టేసి ఇసుకలోట ఉంటుంది, అది ఉబ్బిపోయి వచ్చేస్తుంది. తాబేలు చూసిందంటే కొరికేస్తాయి. అమ్మ
సో ఆ తాబేళ్ళు చనిపోయి అనగానే బయట పడేయమని చెప్పారా ఆలయ అధికారులు?
చెప్పలేదు తల్లి, నాన్న పడేసాను, ఒప్పించుకుంటాను కదా నేనే పడి.
మీరే పడేశారా?
అంతే అందులో ఉంటే మన బతులు వస్తుంది అమ్మగారు, మన ఇబ్బందిగా ఉంటుంది, మరి తర్వాత మెల్ల వచ్చేస్తుంది అనేసి అమ్మ మన నరుడి కంటే వాసన బాత్రూమ్లే కదా అలాగనేసి నేనే పడేసాను.
మిగతావి మళ్ళీ ఇబ్బంది. Right, thank you.
అది.
So చూస్తున్నారు కదా, ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ ఉండేటటువంటి తాబేళ్ల మీద భిన్న అభిప్రాయాలు వస్తున్నాయి. నక్షత్రక తాబేళ్లు చాలా రేర్ జాతికి చెందినవి, చాలా ఎక్స్పెన్సివ్ అని కూడా చెప్పుకోవచ్చు. వీటిని ఆలయంలో ప్రత్యేకించి ఇక్కడ పెడతారు. అయితే ఈ సందర్భంలో కొంతమంది భక్తులు వచ్చేటప్పుడు నక్షత్రక తాబేళ్ళని ఇక్కడ గుడికి బహుమతిగా ఇవ్వడం కోసం భక్తులు తీసుకొని వస్తారని కూడా చెప్తున్నారు. అయితే కొన్ని రోజులుగా, కొన్ని నెలలుగా ఇక్కడ వచ్చేటటువంటి నక్షత్రక తాబేళ్ళని ఏవైతే భక్తులు ఇస్తున్నారో వాటిని ఆలయంకి సంబంధించినటువంటి అధికారులు తీసుకోవట్లేదు అని చెప్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే కానీ వీళ్ళు చూసి అక్కడ ఉండేటటువంటి తాబేళ్లను తీసుకొచ్చామని చెప్తున్నారు. ఇక్కడ పనిచేసిన ఆవిడ మాత్రం ఆ తాబేలు పూర్తిగా ఈ ఆలయానికి సంబంధించినవి అని చెప్తున్నప్పటికీ మిగతా అధికారులు మాత్రం వాటిని రికార్డ్స్లో లేవు, అవి ఆలయానికి సంబంధించినవి కాదు అని చెప్తున్నారు. కానీ ఏదేమైనప్పటికీ ఇది మాత్రం చాలా మంది ఇబ్బంది పడాల్సినటువంటి లేదా బాధపడుతున్నటువంటి సందర్భంగా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క హిందువు కూడా ఈ ఆలయంలో స్పెసిఫిక్గా Kurmanatha Swamy ఆలయంలో ఇక్కడ ఉండేటటువంటి నక్షత్రక తాబేళ్లని స్వయంగా విష్ణుమూర్తి అవతారంగా భావించి భక్తులు పూజిస్తారు కాబట్టి అలాంటి ఆలయం ప్రాంగణంలో కానీ అలాంటి ఆలయంలో కానీ ఇలాంటి చర్యలు జరగడం నిజంగా బాధాకరం అని చెప్పి వచ్చిన భక్తులే కాదు, ఈ విషయం తెలిసిన ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. అయితే ఆలయానికి సంబంధించిన వాళ్ళు మాత్రం ఇలాంటి విషయాల మీద స్పెసిఫిక్గా దృష్టి పెట్టాలి, అదేవిధంగా కఠినమైన చర్యలు తీసుకోవాలి, మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూడాలి. అలాగే దీనికి సంబంధించినటువంటి ఈ ఇన్సిడెంట్ జరగడానికి కారణం ఏంటో అవి కూడా తెలియజేయాల్సిన పరిస్థితి ఉంది అని చెప్తున్నారు. మరి ఈ మొత్తం విషయం మీద ఇంకా కొన్ని డీటెయిల్స్ అయితే మాత్రం తెలియాల్సి ఉందని చెప్పుకోవచ్చు.